మళ్ళీ ఏం ముచ్చట పట్టుకొచ్చిన అంటే, నేను వాకింగ్ చేస్తున్నా అని చెప్పిన కదా, వాకింగ్ ఉత్తగా చేస్తే సరిపోదు, దాని గురించి తెలుసుకోవాలి. ఎందుకు చేస్తున్నాం, ఏదో నడుచుకుంటాం వస్తున్నాం అదంతా కాదు, ఎందుకు చేస్తున్నాం, ఏమన్నా ఉపయోగం ఉందా దానివల్ల అని తెలుసుకోవాలి అని ఫిక్స్ అయినా. సరే తెలుసుకున్నా, మూడు గంటలు దాని గురించే పట్టుకొని కూర్చున్నా. నాకు తెలిస్తే సరిపోతుందా, మీ అందరు కూడా చెప్పేందుకు నాకు ఇట్లా ఉరుకులాడుతుంది పానం, అందుకే మీ ముందుకు వచ్చిన మీకు చెప్పేందుకు. సో అదేందో మీరు కూడా తెలుసుకోర్రి, మీకు కూడా ఉపయోగపడుతుంది చెప్తున్నా. ముందు ఎలా టైం గురించి మాట్లాడదామా? సరే, ఏ టైంలో వేయచ్చు అని అంటే పొద్దుగల ఏడింటికి వెళ్ళి పది దాకా చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఏంది అవి బెనిఫిట్స్ అంటే, మనకు సూర్యకిరణాలు తగలడం వల్ల విటమిన్ డి కూడా వస్తుంది కాబట్టి దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పొద్దున సూర్యుడు ఉదయించక ముందు చేసిన దానికంటే ఉదయించిన తర్వాత పదిటి లోపు చేయడం బెటర్. అదే పదకొండింటి నుంచి నాలుగింటి దాకా వాకింగ్ చేయడం స్కిప్ చేసి మళ్ళీ నాలుగింటికి వెళ్ళి సూర్యుడు అస్తమించే వరకు వాకింగ్ చేస్తే మంచిది. వాకింగ్ రోజు చేయాలన్నా అని ఒక డౌట్ ఉంటుంది. రోజు చేయని అవసరం లేదు, వారానికి మూడు సార్లు నాలుగు సార్లు రోజు ఒక ఇరవై ముప్పై నిమిషాలు లేకపోతే అంతకంటే ఎక్కువ నడిస్తే చాలు. అదే ఇక నాకు దొరికింది కదా రెండు రోజులు వీకెండ్స్ అనేసి ఆ రెండు రోజులల్లా పది పదిహేను కిలోమీటర్లు నడుస్తామంటే అట్లా చేస్తే మాత్రం అసలు ఏం పని చేయదు కూడా, ఏం పనికి రాదు అసలు. అది నడిచేటప్పుడు నడక ఒకటే కాదు, మన బాడీ పోస్చర్ అనేది కూడా ఇంపార్టెంట్. వాకింగ్ చేసేటప్పుడు మన ఫేస్ అనేది స్ట్రైట్గా చూడాలి, బ్యాక్ బోన్ అనేది స్టిఫ్గా ఉండాలి. అటుగా అటు ఊగడం ఇటు ఊగడం లాంటివి చేయకూడదు. అట్లా చేయడం వల్ల ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ లాంటి ఎఫెక్ట్స్ వస్తాయి. సో కాన్షియస్గా నడవాలి. బ్రీతింగ్ తీసుకునేటప్పుడు కూడా ఎంత వీలైతే అంత స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. సరే, వాకింగ్ చేస్తున్నాం, నలుగురు ఐదుగురు కలిసి పోవుడు, ముచ్చట్లు పెట్టుడు, చే వాకింగ్ చేసుడు యాక్చువల్లీ ఫ్యాషన్ అయిపోయింది కదా, అది మంచిదేనంటే అస్సలు మంచిది కాదు. ఎందుకో చెప్తా ఇప్పుడు వినుర్రి. ఏంటంటే మనం నార్మల్గా వాకింగ్ చేసేటప్పుడు మన ముక్కుతో శ్వాసను పీల్చుకుంటాం. అదే మనం మాట్లాడుకుంటూ వాకింగ్ చేస్తే మన నోరుతో పీల్చుకుంటాం. ముక్కుతో పీల్చుకున్నప్పుడు మన కాళ్ళతో నడిచినప్పుడు వచ్చే దుమ్ము ఆ మన ముక్కులోకి పోతే మన ముక్కు బ్లాక్ చేసే అంత శక్తి దానికి ఉంటుంది. కానీ అదే నోట్లో నోరుతో పీల్చుకున్నప్పుడు నోట్లోకి వెళ్తే అది డైరెక్ట్గా లంగ్స్కి రీచ్ అవుతుంది. సో.